Visakha జిల్లాలో టాటానగర్ ఎక్స్ప్రెస్ రైలుకు పెను ప్రమాదం తప్పింది. పెందుర్తిలో రైల్వే పనులు జరుగుతున్న సమయంలో విద్యుత్ స్తంభం ఒరిగి పక్కనే ఉన్న రైల్వే ఓహెచ్ఈ విద్యుత్ వైర్లపై పడింది. ప్రమాదంలో ఇద్దరు ఉద్యోగులు సహా మరో ముగ్గురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. ఇక అదే సమయంలో అటుగా టాటానగర్ ఎక్స్ప్రెస్ వెళ్తోంది. అప్రమత్తమైన లోకో పైలట్ రైలు నిలిపివేయడంతో పెద్ద ప్రమాదం తప్పింది. విశాఖ జిల్లాలో టాటానగర్ ఎక్స్ప్రెస్ రైలుకు పెను ప్రమాదం తప్పింది. పెందుర్తి రైల్వే పనులు జరుగుతున్న సమయంలో విద్యుత్ స్తంభం ఒరిగి పక్కనే ఉన్న రైల్వే ఓహెచ్ఈ విద్యుత్ వైర్లపై పడింది. ప్రమాదంలో ఇద్దరు ఉద్యోగులు సహా మరో ముగ్గురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. ఇక అదే సమయంలో అటుగా టాటానగర్ ఎక్స్ప్రెస్ వెళ్తోంది. అప్రమత్తమైన లోకో పైలట్ రైలు నిలిపివేయడంతో పెద్ద ప్రమాదం తప్పింది.